खड़े तो बरोबर दिसता है। संडा बासना सारा दिसता। మనుషులు छोरे दिसते पलंग। ఎంత ఘోరం బతుకు, ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి, యాన్ చాలు కురి. రామారెడ్డి పెద్దమ్మ దుబ్బ ఇట్లా ఉన్నది సార్. మొత్తం ఇది అయింది, మొత్తం గోడలు కూలిపోతున్నాయి. ఎట్లా బతకాలి, ఏం కథ? ఇగో ఇట్లా ఉన్నది. పిల్లలు జల్లలు సంటి సంటి పోరగాళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు సారు. మొత్తం కూలిపోయినాయి, గోడలంతా కూలిపోతుంది, వర్షాలు పడుతున్నాయి. ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి మేము? మా పరిస్థితి చూడు సారు, గోడలు కూలిపోయినాయి. ఇగో గుడిసె మొత్తం ఇట్లా ఉన్నది, ఆ ఇల్లు అట్లా ఉన్నది, మొత్తం ఇగో ఉరుస్తుంది, ఇంకా వర్షాలు పడుతున్నాయి. పెద్దమ్మ దుబ్బ కాశీనగర్ సారు, ఇగో ఇట్లా ఉన్నది మా పరిస్థితి. ఏమో గోడలు కూలిపోయినాయి సార్. రాత్రి ఎట్లా వండుకోవాలి, ఎట్లా సంసారం? బియ్యాలు అన్నీ, అన్నీ బోకలు కుండలు అన్నీ నానిపోయినాయి, బట్టలు నానిపోతున్నాయి, ఇల్లంతా ఉరుస్తున్నది. ఇది ఎట్లా ఉండాలి మనము, ఏం కథ?